ఇది వచ్చేసి మా తమ్ముడి birthday రోజు. సో వాడి birthday స్పెషల్గా కేక్ని అయితే చేస్తున్నాను. అది కూడా నాకు ఇష్టమైన కేక్ అనమాట, అదే చాక్లెట్ కేక్. సో ఇంట్లో ఎలానో కోకో పౌడర్ ఇవన్నీ ఉన్నాయి. సో ఎందుకని చాక్లెట్ కేక్ చేద్దామని చెప్పేసి అనిపించింది. సో ట్రై చేస్తున్నాను. అండ్ నేను ఇక్కడ కేక్లో అయితే షుగర్కి బదులుగా బెల్లాన్ని అయితే యూస్ చేస్తున్నా. నేనైతే కొంచెం షుగర్కి యాంటీ లాగా అనమాట, షుగర్ పెద్దగా యూస్ చేయను. అండ్ ఇక్కడ మైదాతోనే కేక్ని అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను షుగర్ ప్లేస్లో బెల్లం వాడుతున్నాను కదా, మళ్ళీ మైదా ప్లేస్లో గోధుమ పిండి వాడానంటే కేక్ రెసిపీ మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది, మంచిగా వస్తుందో రాదో అని డౌట్ తోటి అందుకని చెప్పేసి మైదానే యూస్ చేసా. ఇంకా ఎగ్స్తో అయితే చేసా అనమాట కేక్. ఎగ్తో చేసిన కేకే చాలా ప్లఫీగా ఉంటుంది ఎగ్లెస్ కేక్ కన్నా కూడా. ఎగ్ బ్యాటర్ మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకొని కుక్కర్లోకి అయితే పోసుకున్నాను అనమాట. ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్ మీద అయితే దీన్ని 45 మినిట్స్ వరకు పెట్టుకొని కుక్ చేసుకున్నాను. కేక్ అయితే ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా బాగా వచ్చింది.